ఇదే రాహుల్ గాంధీ, ఇదే రేవంత్ రెడ్డి అదానీ అంటే ఆయన ఏమేమని తిట్టిండ్రు, ఏమేమన్నారు అన్నాడు? అదానీ మోడీ ఒకటే, అదానీ వేరు ప్రధాని వేరు కాదు, ఇద్దరు ఒకటే. అదానీ దోసుకొని సొమ్ము 609వ స్థానం నుంచి 2వ స్థానానికి ఎదిగిండు, మొత్తం ప్రపంచంలో 2వ కుబేరుడు అయ్యిండు. దానికి కారణం మోడీ. అదానీ దొంగ, ఆయన మీద జేపీసీ ప్రోబ్ వేయాలి, స్కామ్ ఇదంతా అన్నోళ్ళు వీళ్ళే. ఆనాడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడినరో ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి.
अदानी जी और मोदी जी एक हैं और देश का पूरा का पूरा धन, पूरा का पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है। Airport, ports, defence, infrastructure, storage, agriculture storage, सेब, हिमाचल प्रदेश में सेब, कश्मीर में सेब, पूरा का पूरा धन एक व्यक्ति के हाथ में जा रहा है। और जब हम प्रधानमंत्री से पूछते हैं ये 609 से 2 कैसे पहुंचा, बस ये बता दीजिए रिश्ता क्या है, हमारी पूरी की पूरी स्पीच एक्सपंज हो जाती है। खड़गे जी की पूरी की पूरी स्पीच एक्सपंज हो जाती है। अदानी जी के बारे में हिंदुस्तान के पार्लियामेंट हाउस में सवाल नहीं पूछा जा सकता। हम पूछेंगे, एक बार नहीं हजारों बार पूछेंगे, रुकेंगे नहीं जब तक सच्चाई नहीं निकलेगी। अदानी जी की सच्चाई नहीं निकलेगी तब तक हम नहीं रुकेंगे।
దోపిడీ మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఒక మాట చెప్తుంది, డబుల్ ఇంజన్ సర్కార్ అని. డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క అర్థం ఈడున్న మిత్రులకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నేను చెప్పదలుచుకున్నా, డబుల్ ఇంజన్ కా మతలబ్ అదానీ ప్రధాని, ఏక్ ఇంజన్ అదానీ, దూసరే ఇంజన్ ప్రధాని.
ఏక్ ఇంజన్ అదానీ, దూసరే ఇంజన్ ప్రధాని, తీసరే ఇంజన్ రేవంత్ రెడ్డి. ఇక్కడనేమో వీళ్ళ నాయకుడేమో పొల్లు పొల్లు తిరుగుతాడు అదాని. రేవంత్ రెడ్డి గారేమో స్విట్జర్లాండ్ పోయి అదానీ మీద పడి కౌగిలించుకొని అలై బలై చేసుకొని అక్కడ చలి కొద్దిగా ఎక్కువ ఉంటుంది, కౌగిలించుకొని అక్కడనేమో ఒప్పందం చేసుకుంటారు. ఎవరు ఎవరితోనున్నారు, ఎవరు ఎవరితోనున్నారు, ఎవడు ఎవని బీ టీము నేను అడుగుతా ఉన్నా ఈరోజు. మీరు కాదా అదానీ దొంగ? ఏది ఎలక్షన్కి ముందు, ఎలక్షన్ అయిపోగానే అదానీ చాలా మంచివాడు, ఇంద్రుడు చంద్రుడు అందగాడు కాబట్టి అలై బలై చేసుకుంటాం. 10 ఏళ్ళు కేసీఆర్ ఇక్కడ ఉన్నప్పుడేమో అదానీ అడుగు పెట్టనీయలే, ఎందుకంటే ఆయన మోడీ మనిషి అని మనకు తెలుసు. మరి ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో? అదానీ గారు అడుగు పెట్టడమే కాదు, రేపటి రోజున అవసరమైతే విద్యుత్ సంస్థలను, అన్ని సంస్థలను, ప్రభుత్వ సంస్థలను, ప్రభుత్వ కాంట్రాక్ట్లను అదానీకి ఇయ్యడానికే రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఒప్పందాలు కుదుర్చుకొని మొత్తం మన మైనారిటీ సోదరులను, మొత్తం తెలంగాణ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.